హలో ఎవ్రీవన్, మీ అందరికీ నమస్తే. ఇక్కడ మనము అయోధ్య రాముని అక్షంతలు మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఉన్నాయి కదండి. వాటి గురించి అయితే నేను చెప్పాలి అని అనుకుంటున్నాను. అదేంటంటే మన పూజ అయిపోయిన తర్వాత అక్షంతలు మన తల మీద పోసుకోవాలి అని అన్నారు కాబట్టి అందరం అలాగే చేశాము. కానీ మనకు వాళ్ళు ఇచ్చే అక్షంతలు కొన్ని కావచ్చు, మళ్ళీ వాటిని మనము వేరేవి రెడీ చేసి దాంట్లో కలుపుకొని పూజ దగ్గర పెట్టి పూజ చేసాం కాబట్టి అందులో మన ఇంట్లో ఎక్కువ మంది ఉంటే అవి అందరి తల మీద వేసుకుంటారు. అదే ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళైతే తల మీద వేసుకున్నా కానీ ఇంకా కొన్ని మిగిలి ఉండొచ్చు కదా. ఆ మిగిలిన వాటినైతే నేను ఇలా పెట్టుకుంటున్నానండి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ నాకు అయోధ్య రాముని అక్షంతలు అయోధ్య నుంచి వచ్చాయి కాబట్టి నేను వాటిని దాబెట్టాలి అని కూడా అనుకున్నానండి. నాతో ఎన్ని రోజులైతే అన్ని రోజులు రేపటి తరాలకి అవి గుర్తుండాలి అన్నట్టుగా నేనైతే అలా రెడీ పెట్టుకుంటున్నాను. మిగిలినవైతే నేను ఇలా పూజ దగ్గర తీసినవి దాంట్లో మనము పువ్వులు వేసేటప్పుడు అలాంటివి పడతాయి కాబట్టి అవన్నీ తీసేసుకొని వాటి బియ్యము కలిపిన బియ్యంని వాటి మొత్తము ఏరేస్తున్నానండి. ఏమన్నా పువ్వులు అవి ఇవి ఉంటే అవి తీసేద్దామన్నట్టు అలా తీసిన వాటినైతే నేను ఒక బాక్సులనైతే రెడీ పెట్టుకొని అవి రేపటికి గుర్తుండాలి, మా బాబుకు కూడా నేను చెప్పనీకి ఉండాలి అన్నట్టు వాటిని దాబెట్టాలి అన్నట్టుగా అనిపించింది. అది ఎన్ని రోజులన్నా కావచ్చు, కాకపోతే అవి గుర్తుగా పక్కకు పెట్టుకోవాలనుకున్నాను. మామూలుగా శ్రీరామనవమి అప్పుడే కళ్యాణం చేసినప్పుడు వాళ్ళు మనకు అక్షంతలు ఇచ్చినవి కొన్ని రోజుల పాటు మనం బీరువాలో పెట్టుకొని ఉంటాము. అలాంటివి మళ్ళీ ఈ అయోధ్య నుంచి రామప్రతిష్టకి అవసరమయ్యే అక్షంతలు మన ఇంటి వరకు వచ్చినాయి అని అంటే అది రేపటి తరానికి కూడా మనము అవి గుర్తుపెట్టేటట్టుగా పక్కకైతే పెట్టాలి అని అనిపించింది. అందుకే నేను వీటిని పూజ అంతా అయిపోయాక తర్వాత రోజు నేను ఇలా ఒక బాక్స్ అయితే కొని దాన్ని క్లీన్ చేశానండి. ఎందుకంటే తడిగా ఉన్నా కానీ అవి కొంచెం బూజు పట్టినట్టుగా అవుతాయి. అందుకే డ్రైగా ఉంచుకొని బాక్సు ఫ్రీగా ఉంచుకున్న తర్వాత నేను అవన్నీ అయితే బాక్సులను అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న అక్షంతల్ని మనము స్టోరేజ్ చేసుకొని బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇంకెక్కడైనా ప్లేసు బాగుంది అని అంటే అక్కడైనా పెట్టుకోవచ్చండి. ఏదేమైనా మన ఇంట్లో గుర్తుగా అయోధ్య రాముని అక్షంతలు ఉన్నాయి అన్నట్టుగా గుర్తు కోసం నాకు ఇలా చేయాలి అని అనిపించింది.
మళ్ళీ ఇలా కాకుండా మామూలుగా ఒక బట్టలో కూడా మనం కట్టి పెట్టుకోవచ్చు. కాకపోతే బట్టలో పెట్టుకుంటే ఎందుకో నల్లగా పడతాయి, బూజు పడతాయి అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే మనము వ్రతాలు చేస్తాం కాబట్టి అది 2-3 వారాల వ్రతము, 5 వారాలు ఇట్లా చేస్తాం కాబట్టి వచ్చే వారానికి మనకు కొంచెం కలశం కింద ఉన్న బియ్యము పక్కకు పెట్టేసరికి కొంచెం నల్లబడి ఉంటాయి కదండి. అందుకే నేను ఇక్కడ బట్టలో కట్టకుండా ఒక క్లీన్ బాక్స్ అయితే తీసుకొని ఆ బాక్సులను అయితే ఇలా స్టోరేజ్ చేశానండి. దాంట్లో ఉన్నవి పువ్వులు అవన్నీ అయితే తీసేసుకున్నాను. ఇలా ఈ బాక్స్ దేవుని గుళ్ళో అయినా పెట్టుకోవచ్చు, లేదు అని అంటే బీరువాలో అయినా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా మంచి ప్లేస్ ఉన్నా కానీ అది పెట్టుకోవచ్చు అండి. ఇది ఈ బాక్స్ ఒకటి, అయోధ్య కార్డు ఒకటి దాబెడదామన్నట్టుగా నేను ఇలా రెడీ పెట్టుకున్నాను. ఇలా చేయమని ఎవరు చెప్పలేదండి, నాకు ఇష్టంతో నేను ఇలా అయోధ్య అక్షంతలు దాబెట్టుకోవాలి అన్నట్టుగా ఉంచుకుంటున్నాను. ఇది గుర్తుండాలన్నట్టే ఇలా చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, వేరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నమస్తే.